మిథున రాశి వారికి అష్టమ మరియు నవమాధిపతి యొక్క శనైశ్చరుడు కుంభరాశిని వదిలి మీనానికి పదవ స్థానానికి వచ్చాడు. ఆయన ఎక్కడికి వచ్చాడు? వృత్తిలోకి వచ్చాడు. అంటే వృత్తిలో కాస్త పాజిటివ్ మార్పే ఉంటుంది. అదేవిధంగా ఆ ఉన్నటువంటి ఈ యొక్క పదవ స్థానంలో నుండి ఆయన మూడవ దృష్టి చేత పన్నెండవ స్థానాన్ని చూస్తారు. ఎవరైతే విదేశాల కోసం అనుకుంటూ ఉంటారో పాజిటివ్ ఫలితాలు ఇవ్వబోతుందండి. పదవ స్థానంలో శని, మీ యొక్క జన్మజాతక చక్రంలో కూడా శని కనుక బలంగా ఉంటే మంచి ఫలితాలు, పాజిటివ్ ఫీడ్బ్యాక్ మీరు రావటం, అప్రైజల్ రావటం, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చండి. ఎందుకంటే భాగ్యాధిపతి కూడా ఆయనే కాబట్టి మంచి ఫలితాలే ఉంటాయి. మరి పదవ స్థానంలో ఉన్నటువంటి యొక్క శని యొక్క దృష్టి సప్తమ దృష్టి చేత మీ యొక్క నాలుగవ స్థానాన్ని కూడా చూస్తూ ఉంటారు. ఏదైనా ప్రాపర్టీ సంబంధమైన కొనుగోలు, అమ్మకాలు, వాటి మీద ఇన్వెస్ట్ చేయటం, ఇల్లు, వాహనం ఏదైనా వాటి మీద కొనుగోలు కావచ్చు, ఇంటీరియర్గా మార్చుకోవటం కావచ్చు, ఇలాంటి వాటి వాటిలో కూడా విరివిగా మీరు ఇన్వాల్వ్మెంట్ ఉంటుందండి. ఎవరైతే కనుక భూ సంబంధమైన కార్యక్రమాలు అంటే భూమి కొనుగోలు, అమ్ముకోలు ఇలాంటి వాటిలో కానీ, అదేవిధంగా వ్యాపార పరంగా చూసుకున్నప్పుడు ఏంటంటే ఆయిల్ ఇండస్ట్రీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, తోలు పరిశ్రమ, లేబర్, లా ఇలాంటి వృత్తులు వ్యాపారాలలో మంచి అభ్యున్నతి కనబడుతుందండి. ఈ యొక్క శని దృష్టి ఏడవ స్థానం మీద పడుతుందండి. అంటే ఏడవ స్థానంలో స్థానాధిపతి గురుడు మే పదిహేను తారీఖున మీ యొక్క జన్మరాశిలో ఉండి ఆయన కూడా చూస్తూ ఉంటారు. అంటే మే పదిహేను నుండి శని యొక్క దృష్టి మరియు గురుడు యొక్క దృష్టి ఏడవ స్థానం మీద ట్రిగ్గర్ అవుతూ ఉంది కాబట్టి గోచారంలో ఎవరైతే కనుక వివాహం కాని యువతి యువకులు ఎవరైతే ఉంటారో వారికి తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత సంవత్సరం లోపల వీరికి వివాహం కూడా అయి తీరుతుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి అధిపతి అయినటువంటి గురుగ్రహము మీ యొక్క రాశిలో మరియు ద్వితీయంలో ఉండడం వల్ల వారి ఉద్యోగ వ్యాపారాల్లో